నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం నాటి రాశి ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యా రాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ముందుగా ద్వాదశ రాశులకి ఎలా ఉంటుందో చూద్దాం. అయితే ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి వీరికి ఈరోజు మామూలుగా కంటే కూడా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఉద్యోగంలో స్థానచలనంకి చర్చలు జరగవచ్చు. క్రింది ఉద్యోగులతో సఖ్యతగా మెలగాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది ఈరోజు వీరికి. ఆరోగ్య సమస్యలు అంటే కళ్ళు మరియు పొట్టకు సంబంధించిన కొన్ని సమస్యలతో బాధకు గురి అయ్యేది కూడా కనపడుతుంది. జాగ్రత్త పడాలి. ఏదేమైనా శత్రు నిర్ణయాల అంచనాల విషయాలకి సరి అయిన టైంలో నిర్ణయాలు చేయాలి. రుణ బాధలకి కొంత మీ మైండ్ గందరగోళానికి గురయ్యే అవకాశం కూడా ఒక పక్క కనిపిస్తుంది. ఒక విధంగా ఒకే రుణాన్ని రెండుసార్లు చెల్లించాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు కొందరికి, అది సరిచూసుకోవాలి. అలాగే ఊహించని అవమానాలు ఎదుర్కోవచ్చు. అయితే సంతానానికి విషయాలకి అనుకూల ఫలితాలను పొందుతారు అనేది కనపడుతుంది. ఇక తండ్రి ఉన్నత విలువలకి ఉన్నత స్థానానికి నియమించబడవచ్చు. వాటికి తండ్రి గారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. విద్యార్థులకి బాగుంటుంది. ఆదాయం ఉన్న ఖర్చులు కూడా అలాగే చోటు చేసుకుంటాయి అనేది జాగ్రత్త పడాలి. వివాహేతర సంబంధాల పట్ల కొంతమందికి వారికి వాటికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అది గ్రహగోచారం వలన తెలియజేయడం అంది. ఓ కాబట్టి వాటికి దూరంగా ఉండటం ఎంతైనా ఉత్తమం. ఇక వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే ఈరోజు వృత్తి ఉద్యోగాల్లో ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. గవర్నమెంట్ రిలేటెడ్ సత్కారాలకి కూడా కొంతమందికి అవకాశాలు, అది వారి వారి జన్మజాతకం ప్రకారం ఇంకా బాగా తెలియచేయ తెలియచేయవచ్చు అనేది చెప్పచ్చు. ఇక తండ్రితో అనుబంధం బాగుంటుంది వీరికి ఈరోజు. అయితే తల్లిగారు కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు ఈరోజు. అలాగే మీ చుట్టూ వ్యతిరేక సంబంధాలు కూడా ఏర్పడేది కూడా చెప్పొచ్చు గోచార రీత్యా. ప్రేమికులకు బాగుంటుంది అనేది చెప్పొచ్చు. విందులు వినోదాలు కలిసి తిరుగుతారు వారు. సంతానం వలన ఆనందం ఉంటుంది ఈరోజు. అయితే బెట్టింగులకు ఇన్వెస్ట్మెంట్కి దూరంగా ఉండాలి. ఏమైనా మతపరమైన కార్యక్రమాల్లో నిమగ్నం అవటం ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది వృషభ రాశి వారికి. జీవిత భాగస్వామితో లాభదాయకంగా ఉంటుంది. నీటి వల్ల హాని కలిగించవచ్చు, కొన్ని వ్యాధులు రావచ్చు. మీ ఆలోచనలను ఎవరితోనూ కూడా ఈరోజు షేర్ చేయకుండా ఉండటం వల్ల కొన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. లేదంటే ఇబ్బందులు పడతారు. మిత్రలాభం, స్త్రీ లాభం, పిల్లల ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ ఉంచాలి వీరు.
అయితే అప్పుల నుండి కొంత ఊరట కలగవచ్చు. ఆ స్థితి అంటే తిరిగి చెల్లించే స్థితి కూడా కలగవచ్చు. ఆభరణాలు, దుస్తులపై కూడా దృష్టి పెడతారు. కొనుగోలుకి అనుకూలం, ఆదాయం ఉంటుంది. అలాగే ఎక్కువ ఖర్చు అలవాటై పైన అలవాట్ల పైన చెడు అలవాట్ల పైన కూడా కొంత ఖర్చు పెట్టేది కనిపిస్తుంది. శ్రద్ధ అవసరం వాటికి. గ్యాస్ట్రిక్ సమస్య, కండరాలకి సమస్య ఉండవచ్చు. సూర్యారాధన మేలు చేయును కొంతవరకు ప్రతికూల ఫలితాలకు అని చెప్పబడుతుంది. ఇక తదుపరి మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటే ఈరోజు కొంత అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. చిన్నపాటిదే నిద్ర సమస్యలు కూడా రావచ్చు. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అప్పుల బాధలు పెరగవచ్చు. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అవమానాలను ఎదుర్కొనే పరిస్థితులకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా గొంతు నొప్పికి అవకాశం ఉంటుంది, శ్రద్ధ తీసుకోండి. స్థాన మార్పులు కనపడుతున్నాయి. ఉద్యోగంలో అసంతృప్తిగా ఉంటారు. ఈరోజు అధిక ఖర్చులు కనపడుతున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా వీరు వ్యాపారస్తులైతే ఇబ్బందులు, విభేదాలు రావచ్చు. వారికి వ్యాపార భాగస్వామ్యంలో ఉద్యోగం పోయే అవకాశాలు మరికొందరికి కలగవచ్చు. ఆ సమస్యలు గమనింపులో ఉండండి. ఈరోజు వీరు నవగ్రహ ఆరాధన, పూజ, మంచి సందర్భాలకి, మార్పులకి అంత బాగుండని రోజు జాగ్రత్త పడండి. కొన్ని పనులకు కొత్త పనులను వాయిదా వేయండి. ఇక కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కొత్త విషయాలను తెలుసుకోవాలనే కోరిక పెరుగుతుంది ఈరోజు వీరికి. పొదుపు పైన కూడా దృష్టి సారిస్తారు. స్నేహితులతో, సోదరులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామికి విదేశీ ప్రయాణ అవకాశాలు రావచ్చు. స్థానచలనం కనపడుతోంది. ప్రయాణాలకు అనుకూలం, ధైర్యంగా ఉంటారు. ఒక విధంగా మంచి రోజుగానే ఉంటుంది. గౌరవ మర్యాదలు ఉంటాయి. మంచి సమయాన్ని సూచిస్తుంది. మొత్తానికి ఆర్థిక సంపద, ఆదాయ లాభాలు కూడా చవి చూడవచ్చు అనేది చెప్పవచ్చు. ఇక మంచిగా ప్లాన్ చేసుకోండి ఈ విషయాల్లో. విద్యకి కూడా అనుకూలం. విద్యార్థులకి, శుభకార్యాలకి ఇంట్లో అవకాశాలు కనిపిస్తుంది. వివిధ ఆర్థిక వనరుల నుండి కూడా స్థిరత్వం పొందేది ఉంటుంది. విదేశీ ప్రయాణాలకి, ఆధ్యాత్మిక విషయాలకి కూడా మంచి రోజు. అయితే తల్లిదండ్రులకు అంత ఈరోజు మంచిగా ఉండదు. వారి విషయంలో, వారి ఆరోగ్య విషయమై శ్రద్ధ చూపండి. ఈ ఉద్యోగంలో ఉన్నతికి అవకాశాలు, సహ ఉద్యోగులతో, క్రింది ఉద్యోగులతో కానీ మంచి సంబంధాలకి అనుకూలం. టోటల్గా చెప్పాలంటే ఈరోజు వీరికి మ్యాక్సిమం బాగుంటుంది అనే చెప్పవచ్చు. చిన్న చిన్న సమస్యలు మినహాయించి. ఇక సింహరాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే కొంతవరకు ఆర్థికంగా ఆదాయం తక్కువగా ఉండొచ్చు ఈరోజు అనేది కనపడుతుంది. ఇక కుటుంబంలో ఇబ్బందులు, అలాగే కోర్టు విషయాలకి, వ్యవహారాలకి, స గుప్త శత్రువులకి ప్రతికూలంగా ఉండొచ్చు అనేది చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఊహించని ఇబ్బందులు కనపడుతున్నాయి. అప్రమత్తంగా మెలగాల్సిన రోజు. ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. దుబారా ఖర్చులను అవాయిడ్ చేయండి. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార జీవిత భాగస్వాములతో సంబంధాలు అంత బాగానే లేవని అశాంతికి గురి అయ్యేది గోచారం సూచిస్తుంది. ప్రతికూల ఆలోచనలను వదిలేయండి ఈ విషయాలకి. అదే కాదు, వృత్తిలో మీ సీనియర్స్ని, పెద్దలను కూడా వాదనలకు స్పృహతో నివారించాల్సిన సమయంగా ఉంటుంది ఈరోజు అనేది గుర్తించండి. భూ వాహన కొనుగోలు అమ్మకాలకి అవాయిడ్ చేయండి. ముఖ్యంగా భాగస్వామ్య తగాదాలు పెరిగే అవకాశం. గుండె జబ్బులు ఉన్నాయా అని తనిఖీ చేయించండి అవసరమైతే. గవర్నమెంట్ ఉద్యోగాలలో జాగ్రత్తగా మాట్లాడండి. ఉద్యోగస్తులు అవమానం కలగవచ్చు, ఎదుర్కోవచ్చు. వ్యాపారంలో మార్పులు, విదేశీ ప్రయాణాలలో ఇబ్బందులు, సూర్యారాధన, గణపతి ఆరాధన ప్రతికూలకు మేలు చేస్తాయి ఈ సింహరాశి వారికి. అయితే తదుపరి కన్యారాశి. ఈరోజు కొంత ధైర్యంగా ఉంటారు ఈ కన్యారాశి వారు. ప్రయాణ సూచనలు కలగవచ్చు వీరికి. దూర ప్రాంత ప్రయాణాలకి కూడా అవకాశాలు కనపడుతున్నాయి. ఈరోజు కొంత ఊహాత్మకంగా సున్నితంగా ఉండే మూడులో ఉంటారు అనేది కనపడుతుంది. నిర్మాణ రంగాల వారికి కూడా ఆర్థికంగా అంత అనుకూలం కాదు. స్త్రీల వల్ల ఇబ్బందులు, వాద్యాలు, వివాదాలు అవకాశాలు దూరంగా ఉంటే ఎంతైనా మంచిది. భాగస్వామితో మంచి సంబంధానికి ప్రయత్నించాలి. వీరైతే అయినంత వరకు సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. తోటి ఉద్యోగుల వలన సమస్య, నోటికి తాళం మంచిది అనేది గుర్తించండి. తల్లి ఆరోగ్యానికి మంచిది కాదు ఈ రాశి వారికి. శస్త్రచికిత్స సూచనలు. ఈరోజు వీరు గణపతి, దుర్గామాత ఆరాధన మంచి ఫలితాలను పొందవచ్చు ఆ ఆరాధన ద్వారా. ఇక తులారాశి వారికి ఈరోజు వీరు ఖర్చులను నియంత్రించాలి, అధికం అవ్వచ్చు అనేది కనపడుతుంది. ఈ గౌరవం కూడా ప్రభావితం అవ్వచ్చు. కొన్నిటికి వారికి దూరంగా ఉండటం, కొన్ని చట్టపరమైన కార్యక్రమాలకి కానీ అవినీతి విషయాలకు కానీ దూరంగా ఉండటం ఎంతైనా మంచిది. వృత్తి ఉద్యోగాలకి అయితే మాత్రం ప్రయోజనాలు కనపడుతున్నాయి. ఆర్థికంగా ఆరోగ్యం పరంగా సరిగా లేకపోవడం అనేది ఉంటుంది. వ్యక్తిగత జీవిత సమస్యలు, స్టాక్స్కి ఇన్వెస్ట్మెంట్స్ని అవాయిడ్ చేయాలి. వీటికి ఎక్కువ ఖర్చు కనపడుతుంది కాబట్టి వాయిదా వేయటం ఎంతైనా ఉత్తమం. వ్యాపార జీవిత భాగస్వామ్యంలో గొడవలకి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి చూసి ఆచితూచి మాట్లాడండి. అంత సంతోషకరమైనదిగా లేదు అని చెప్పవచ్చు వీరికి ఈ సంబంధంలో. రియల్ ఎస్టేట్ నష్టాలు కూడా ఉంటాయి. దూర ప్రయాణాలలో జాగ్రత్త. రాజకీయం వారికి బాగుంటుంది. ప్రభుత్వం కోసం పనిచేసే అవకాశం కూడా కొందరికి కలగవచ్చు. ఆహార నియమం అవసరం. నడుము నొప్పికి అవకాశాలు. వాద్యాల విషయంలో జాగ్రత్తగా మసలాలి అనేవి కనబడుతున్నాయి. ఇక మనసులో ఉద్రిక్తతలు, చింతలకి యోగా చేయండి. గణపతి ఆరాధన చెప్పబడుతుంది. సూర్యారాధన కూడా మేలు చేస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈరోజు జాతకులకి ఈ జాతకులకి శుభప్రదంగా, ఎందుకంటే అనేక ప్రయోజనాలను కలిగించును అనేది కనిపిస్తుంది. గోచారం వలన శత్రుజయం, సంతోషకరమైన మానసిక స్థితి కలుగును. చట్టపరమైన పెండింగ్లో ఉన్న చట్టపరమైన లేదా కోర్టు కేసు చర్యలలో మూమెంటు లేదా విజయం కనిపిస్తున్నాయి. పెండింగ్ పనులు పూర్తి చేసుకుంటానికి కూడా ఈరోజు వీరికి చాలా అనుకూలమైనదిగా చెప్పబడుతుంది. వీరికి మహిళల సహకారం ప్రధానంగా ఉండబోతోంది. వారిని ఆదరించండి. ఆదాయ మార్గాలకు పెరుగుదలకు ఈరోజు బాగుండును. వాణిజ్యానికి కూడా మంచిది. కానీ పిల్లల విషయం, ప్రేమ విషయం మరి స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలం కాదు అనేది చెప్పవచ్చు. కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభానికి అనుకూలం వలన అనుకూలం. నటన, మోడలింగ్ రంగం వారికి అద్భుతమైన రోజుగా ఉండబోతోంది. జీవిత భాగస్వామితో కూడా మంచి సంబంధాలు ఉంటాయి. శుభవార్తకి అవకాశాలు, మంచి పేరు, పోటీ పరీక్షలు రాసేవారికి ఉత్తీర్ణతకి శుభదినంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం స్నేహపూర్వకంగా ఉంటుంది. ఈరోజు దూర చిన్న ప్రయాణాలు ఉండవచ్చు. అనుకూలం. ప్రయాణాలలో కోల్పోయిన విశ్వాసం మళ్ళీ తిరిగి పొందే అవకాశమైన రోజుగా ఉంటుంది వీరికి. నిరుద్యోగులకు శుభదినంగా మారనున్నది. స్నేహితులు, బంధువులు సహ సహవాసం ఆనందిస్తారు. అయితే వాహన ప్రమాదాలు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అవుతాయి వీటికి. కడుపుకు సంబంధించిన బాధలు కలగవచ్చు. ఓవరాల్గా చాలా బాగుంటుంది వీరికి ఈ విషయాలు మినహా. సూర్యారాధన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేయును అనేది పాటించండి. ఇక ధనస్సు రాశి. ఈరోజు వీరికి కూడా బాగుండే రోజుగా ఉంటుంది. అధికంగా రోజులో వ్యాపార విషయాలకి శుభప్రదంగా ఉంటుంది. కష్టపడి పనిచేసేది కనపడుతోంది. స్నేహితులు, బంధువులు మద్దతు ఉంటాయి. అయితే వాహక, ఉద్యోగ, భూమి, ఆస్తి మరియు తల్లి విషయాలకి జాగ్రత్త అవసరం కొద్దిగా. అంటే మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు ఈ విషయాలకి. విద్యార్థులకైతే బాగుండును. వ్యవసాయదారులకి లాభదినం. మంచి దుస్తులు, సామాజికంగా కూడా మంచిగా బాగుంటారు అనేది కనపడుతుంది. కాకపోతే సహ ఉద్యోగులతో అపార్థాలకి కనిపిస్తుంది కాబట్టి వారితో జాగ్రత్తగా మెసలండి. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. ఖర్చులు, అప్పులకి అవకాశం, దొంగతనం లేదా దొంగల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేది చెప్ప.
పడుతుంది. జీవిత మరియు వ్యాపార భాగస్వాములతో తగు జాగ్రత్తగా మెలిగిన సమస్యకు దూరంగా ఉండటం జరుగును. అందుకు మీ కోపాన్ని జాగ్రత్తగా అదుపు చేసుకోవాలి. అంతా శుభకరంగా ఉంటుంది. అలా అయితే ఏది ఏమైనా ప్రతికూల విషయాలకి గురు దత్తాత్రేయ ఆరాధన మేలు చేయును అనేది చెప్పబడుతుంది. ఇక మకర రాశి వాళ్ళకి గవర్నమెంట్ వర్క్లో ఉన్న వారికి కానీ, బంగారం ఇతర లోహాలకి సంబంధించిన వ్యాపారులకి కానీ ఆదాయం ఈరోజు బాగుంటుంది అనేది చెప్పవచ్చు. నోటికి సంబంధించిన వ్యాధులతో కొద్దిపాటి బాధలు ఇబ్బందులు పడవచ్చు. గృహ సంబంధాల పరంగా కొంత అసంతృప్తికి లోనయ్యేది కనపడుతుంది. డైట్ పట్ల శ్రద్ధ తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాలలో స్థాన చలనంకి లేదా చిన్న ప్రయాణాలు చేసేదిగా ఉంది. బంధువులతో తోబుట్టువులతో సంబంధాలకి ప్రయత్నించండి. దూర ప్రయాణాలలో ఇబ్బందులు అవకాశం నివారించండి. తల్లిదండ్రులకి మంచిగా లేదు. వృత్తిపరంగా చిరాకులు, అసంతృప్తి, వివిధ అడ్డంకులు ఎదురవుతాయి. పనులు వాయిదా వేయటం మంచిది. ముఖ్యమైనవి విషయాలకి మరీను జీవిత భాగస్వామి నుండి విడిపోయే స్పర్ధలు ఎక్కువ అవ్వచ్చు. జాబులెస్గా ఉంటారు కొంతమందికి, వారికి నిరుత్సాహంగా ఉంటుంది. విద్యార్థులకి ఉన్నత విద్యకి అనవసర ఖర్చులు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకి ఉన్నత విద్యకి అనుకూలంగా ఉంటుంది. అయితే అనవసర ఖర్చులు కనపడుతున్నాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. శనికి తైలాభిషేకం, గురు ఆరాధన, గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతికూలతలకి మంచిదిగా సూచించటం జరుగుతుంది. ఈ తదుపరి కుంభరాశి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. కొన్ని చెడు వార్తలకి అవకాశం కూడా కనిపిస్తుంది. వివాదాల్లో చిక్కుకోకుండా ఉండేది, కీళ్ల నొప్పులను భరించాల్సి ఈ రెండిటికి అవకాశంగా ఉంటుంది ఈరోజు. సామాజికంగా కొంత ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఖర్చులపై నిఘా ఉంచాలి ముఖ్యంగా వీరు ఈరోజు. ఆదాయం ఎంత బాగున్నా కానీ ఖర్చులు నియంత్రించాలి. జీవిత భాగస్వామితో కూడా సమస్యలు రావచ్చు. తలనొప్పి, గొంతు నొప్పి పట్ల కూడా గమనింపులో ఉండాలి. ఇంటిలో ఏదైనా శుభకార్యం చేయడంలో అడ్డంకులు ఎదురవ్వచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే రోజువారీ కార్యక్రమాలన్నిటిలోనూ కూడా ఇబ్బందులు, జాప్యాలు, నిరుత్సాహం ఉంటాయి, చోటు చేసుకోవచ్చు. ప్రమాణాలు ప్రయాణాలను నివారించాలి. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి చేయకపోవడం మంచిది ఈరోజు. వాటి జోలికి పోకుండా ఉండండి. ఈరోజు వీరు సూర్యారాధన, గణపతి ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, దుర్గామాత ఆరాధనకి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ప్రతికూల ఫలితాలుకి మారుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి.
పనులు పూర్తి చేస్తారు. ఈరోజు ఆనందంగా ఉంటారు. ఆదాయం పెరుగుతుంది. కీర్తి ఉంటుంది. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. గొడవలు సద్దుమణుగుతాయి అనేది కనపడుతుంది కొంత. అయితే కొంత అవమానాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. సామాజికంగా స్నేహితులు, బంధువులతో మంచి సమయం గడపటానికి అవకాశాలు, ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. అలాగే ఖర్చులు కూడా ఉంటాయి. వివాదాలు దూరం చేయాలి. శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఏది ఏమైనా అంత సజావుగా అనిపించకపోవచ్చు. అయితే భూ వాహన కొనుగోలుకి సమస్యలు, నష్టాలు రావచ్చు, నివారించాలి. వ్యాపారంలో కూడా అడ్డంకులు కనిపిస్తున్నాయి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనేది ఉంటుంది. ఈరోజు వీరికి మిక్స్డ్గా ఉంటుంది వ్యవహారాల్లో అనేది చెప్పవచ్చు. ఈరోజు వీరు గురు ఆరాధన, పెద్దలని గౌరవించడం, శనికి అభిషేకాలు శుభాలనిచ్చును అనేది సలహా చెప్పబడుతోంది. ఇది ఈరోజు ద్వాదశ రాశులకి శుభాశుభ ఫలితాలు. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share it and like it please.